కుడి వచ్చిన ప్రతి ఒక్కరికి స్టేజ్ పోయిన పెద్దలందరికీ సాయంకాలపు వందనాలు నేను ఒక అన్నమాకుడిని పెద్దలందరూ ముందు మాట్లాడటంతో ఒక రకమైన భయం ఎందుకంటే ఎప్పుడు కూడా నేను మా అన్న వెనకాల ఆయన నీడలో ఆయన వెనకాలగా నడిచిన వ్యక్తిని పది సంవత్సరాలుగా పరిచయము పరిచయం ఎలా జరిగిందో కూడా చెప్తాను అన్న యొక్క వాగ్దట్టి ఆయన చేసే డిబేట్స్ చాలా ఇష్టం నాకు మా పిలుపు డిఫరెంట్ అది ఎక్కువ మందికి నచ్చదు ఎందుకు వాళ్ళతో మీ అంటారు కానీ వాక్యం ప్రకారం ఏంటంటే ఫిలిప్ పత్రిక మొదటి అధ్యాయంలోని పదిహేడవ వచనం ప్రకారము వి ఆర్ టు డిఫెండ్ వి ఆర్ టు ప్రీచ్ ఎట్ ద సేమ్ టైమ్ వి ఆర్ టు డిఫెండ్ అలాగే దేవుని జ్ఞానమునకు వ్యతిరేకమైన జ్ఞానమును చెరపట్టి తుత్తునిలిగా చేసి క్రీస్తు పాదాలచించు వరకు మేము విశ్రమించమని చెప్పి తీర్మానించుకొనే ఈ మార్గంలో బయలుదేరాము పది సంవత్సరాలుగా పరిచయంలో రెండో సంవత్సరం అర్ధరాత్రి పదకొండింటికి ఫోన్ చేశాడు నవీను అని మనస్ఫూర్తిగా ఎవరు పిలవరు అట్లా నవీన్ అని ఆపుతారు కానీ నవీను అని పూర్తిగా పిలుచుకుంటాడు ప్రేమతో అన్న చెప్పు అన్న ఏం చేస్తున్నావు అంటే అప్పుడు ఒక బుక్ విడుదలైంది ఆ బుక్ గురించి ఆలోచిస్తున్నా బైబుల్కి వ్యతిరేకంగా మొట్టమొదటిసారిగా తెలుగు రాష్ట్రంలో విడుదలైన బుక్ అది ఒక వీధుల్లో అలగా పనులు చేసుకునేవాడు రాసిన గ్రంథం అది మాకేంటంటే మేము ఆ పొలిటికల్ ఫీల్డ్లో పాలిమిక్స్ ఫీల్డ్లో ఉంటూ అకాడమికల్గా బుక్స్ స్టడీ చేసేవాళ్ళము ఆ బుక్ చూసి నాకు చాలా బాధ అనిపించింది నోటికి వచ్చింది రాసిపడేశారు నేను చూస్తూ ఏడుస్తూ నేను మా ప్రవీణన కోసం ప్రార్థిస్తున్నా ఆయన అప్పటికి ఇస్లాం ఆ పాలిటిక్స్లో ఆరి నేను ప్రార్థిస్తున్నా దేవా మా అన్న మనసు మార్చి కొద్దిగా ఇటువైపు దృష్టి నేను ప్రార్థిస్తున్నా ఆ టైంలో ఆయన ఫోన్ చేసి సిద్ధపడు అన్నాడు దేనికి అన్న ఒక వ్యతిరేకమైన భావజాలము దేవుని భావజాలముకు వ్యతిరేకమైన భావజాలం పైకి మనం పోతున్నాం అన్నాడు ఏమైపోతామో తెలియదు ఇంట్లో చెప్పు ప్రార్థించు నాకు ఉద్దాం చెప్పు ఏ సంగతి అన్నాడు నువ్వేమనుకుంటున్నావు అన్నా అన్న నువ్వే చేయాలి యుద్ధం అన్నాడు అన్న నేను నీకోసం ప్రార్థిస్తున్నా అన్న సరే నువ్వు నా కోసం ప్రార్థిస్తున్నావు నేను నీ కోసం ప్రార్థిస్తున్నా ఇద్దరం కలిసి నటు చంపదా అన్నాడు సరే అన్నాను అజయుడు ఈనాటికి ఒక్క దాంట్లో కూడా ఓటం జరిగని విజయధీరుడు ఆయన ఈనాటికి ఆయన మాట్లాడితే ఒక యుద్ధం అక్కడ ఆయన చిరునవ్వు ఎంత సమాధానంగా జీవం ఇస్తుందో ఆయన మాట్లాడితే చిరునవ్వుతోనే మాట్లాడతాడు కానీ అది ఒక యుద్ధం అక్కడ ఎదుటివాడు తుత్తు నీళ్ళుగా చెరపట్టబడతాడు అది ఆయనకున్న తలాంతు మేము చేసే పరిచర్యలో చాలా లో లైఫ్ మెయింటైన్ చేస్తాం నేనైతే చాలా లో లైఫ్ రక్షణలో కూడా ఎట్లా వచ్చానంటే నాలుగింటికి ఫోన్ చేశాడు ఎక్కడున్నావు అన్నాడు ఇప్పుడే నిద్రలేచా అన్న రక్షణకు వచ్చా అన్నాడు దేనికన్నా ఒక డిబేట్ ఉంది ఒక వక్త వస్తా అని చెప్పి రాలేదు నువ్వు వచ్చా అన్నాడు నాకేం తెలుసు అన్న ఎందుకంటే నేను తెలుగు సరిగా మాట్లాడలేను ఇంగ్లీషు అంతంతగా మాట్లాడతాను నేనంతా ముస్లింల మధ్య పెరిగినాను నేను నాకు హైదరాబాద్ హిందీ తప్పితే తెలుగు అనర్గలంగా స్పష్టంగా మాట్లాడటం రాదు నాకు నువ్వు వచ్చే ఉన్నా కదా అన్నాడు ఆయన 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 మీద ఒక గుడ్డి నమ్మకము వెళ్ళిపోతావు పిలిస్తే ఎందుకంటే మా సహవాసంలో ఆయన నా అన్నగా అని చెప్పాలా లేకపోతే నా మెంటర్గా చెప్పాలా లేకపోతే తండ్రి తర్వాత నా ఆత్మీయ తండ్రి తర్వాత ఆయన అని చెప్పాలా ఏ విధంగా మా బంధాన్ని కలుపుకోవాలి ఈ నెల రోజుల నుంచి ఆలోచిస్తున్నా నేను ఎలా రిలేట్ చేసుకోవాలని నేను ఈ వ్యక్తితోనని అంటే ఈ పది సంవత్సరాల్లో ఆయనే లోకంగా పట్టిన నేను నాకు వేరే స్నేహితులు అంటే ఎక్కువ లేరు నేను తలదించుకుని వెళ్ళిపోతా ఉంటే ఎవరైనా పలకరిస్తేనే నేను పలుకుతా అది నన్ను పొగరనుకుంటారు ఏమని అనుకోని కాకపోతే నాకు నాకు ఇష్టం ఉండదు నేను పలకరిస్తే పలకలి నా దారి నేను వెళ్ళిపోతాను సో రక్షణ టీవీకి వెళ్ళగానే ఎవరో రాలేదు ఆ కూర్చో అన్నాడు బెనకు ఆయన తెలియదు నేను ఎవరో సో నేను చెప్పుకుంటాలే బెనర్ అని చెప్పేసి కూర్చోబెట్టాడు నాకు తెలుగు చాలా రఫ్గా ఉంటుంది చాలా రఫ్గా ఉంటుంది నేను ఒకసారి మాట్లాడటం స్టార్ట్ చేస్తే నాది ఒకటే ఆలోచన ఇసుకు టోక్నాజ్ ఖతం ఇసుకు టోక్నా ఖతం నెక్స్ట్ ఛాన్స్ దేనేకొచ్చినాయి ఎందుకంటే ఐఎమ్ రిప్రజెంటింగ్ ద కింగ్ ద రూలర్ ఆఫ్ ద యూనివర్స్ హీ బిలీజ్ ద సేమ్ ఐ బిలీజ్ ద సేమ్ వి సర్వ్ ద కింగ్ ద మైటీ వన్ అందుకు వీఆర్ అన్స్టాపబుల్ అంట ఈ రోజు వరకు మమ్మల్ని ఓడించినారు ఎవరు లేరు ఆ నమ్మకం అంతే ఏ టాపిక్ అని ఇవ్వండి ఒక్కరోజు కూడా అందరు అనుకుంటారు వీళ్ళు చాలా బుక్స్ తిరిగేసి చాలా ప్రిపేర్ వచ్చి కూర్చున్నారేమో డిబేట్లు అనుకుంటారు ఐదింటికి ఎవరైనా రాకపోతే నాలుగింటికి ఫోన్ వస్తుంది ఎక్కడున్నావు పలాన చోట వచ్చే రక్షణ నేను అడుగుతా దారిలో అన్న టాపిక్ వచ్చి అక్కడ అక్కడ చెప్తా అంటాడు అక్కడ వెళ్ళి ఏంజల్ సిస్టరు వాళ్ళందరూ ఆ టీ ఇచ్చి చేసే ఇది టాపిక్ ఇది పలానా వక్త అంటాడు అన్న ఒక అరగంట టైం అని ఇన్న ప్రిపేర్ అవ్వాలి కదా అంటే అది మేము ఎక్కడ ప్రిపేర్ అయి ప్రిపేర్డ్గా పోయి మాట్లాడిన డిబేట్ ఒకట్లేదు మాది సో ఆయన విజన్ ఒక్కటే మనము ఐక్యతగా ఉండాల డినామినేషన్స్ అన్ని పక్కన పెట్టేసి క్రీస్తు యొక్క ప్రేమను బట్టి ఈ కులంను దాటి మతంను దాటి క్రీస్తు చూపిన మార్గంలో క్రీస్తు యొక్క మానవతావాదం దగ్గరికి అందరినీ తీసుకొచ్చి ఆ దృక్పథం కంటే మహిళల దృక్పథం ఏది లేదు ఆయన తెగ బాధపడేవాడు అంబేద్కరిజం అని కమ్యూనిజం అని మన యువతను చెరబట్టుతున్నారు మన పెద్దలు గ్రహించలేకపోతున్నారు అన్ని కన్నా అసలు తిరుగులేని నిజము యేసుప్రభు యొక్క దృక్పథము అతని యొక్క ఐడియాలజీ ఆ ఇజంలో మన యువత నడవాలా మన యువత పొలిటికల్గా ఉండాలా మన యువత అడ్మినిస్ట్రేషన్లో ఉండాలా మన యువత మన జస్టిస్ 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 ఇచ్చే చోట జస్టిస్ రంగంలో ఉండాలి అంటే న్యా న్యాయ రంగంలో ఉండాలా మన యువత పోలీస్ రంగంలో ఉండాలా మన యువత వైద్య రంగంలో ఉండాలా మన యువత కుటుంబాలను కట్టే విధంగా ఉండాలా ఇలా ఇన్ని విధాలుగా ఆలోచించే వ్యక్తి అతను ఆయన పరిచర్యలో నేను ఒక్క పరిచర్ పాలి బాగా వస్తుంది ఆ పాలిటిక్స్ అండ్ పాలమిక్స్లో ఆయన పరిచర్లు ఇది ఒకటే కాదు పలు రకాలైన పరిచర్యలు ఈరోజు తెలుసు ఆయన ఆమెకి ఏమ అప్పగించాడనేది మేము మౌ మంతా అడిగాను కాముష్ అయిపోయాను ఒకటే మాత్రం అన్న తీరుకు క్యాసికాదియా తు ఒక కర్తజా మేరకు క్యాదియా మరతేజా ఉంగి అంతే ఇంకా ఒక ఉంటా వాక్యం నాగలి చేపెట్టాక వెనుకడుగు వేసే లేదు నేనే ఎనిమిది సంవత్సరాల క్రితం అర్ధరాత్రి పదకొండింటికి మాట్లాడుకున్నాను ఇదే నేను అనుకున్నాను నేను ముందు పోతునేమో నా ఫ్యామిలీని ఎట్లా తయారు చేసి అంటే పిల్లలకి ఎప్పుడు చెప్పేవాడిని డాడీ ఏమైనా అయితే పెద్ద డాడీ ఉంటాడు వెళ్ళిపోండి కానీ ఈరోజు ఆయన ముందు నేను వెనకయ్యా అంతే ఒకరోజు కలుసుకుంటాం తప్పకుండా దేవునికి స్తోత్రం